నిన్న మొన్న జరిగిన సంఘటనలో ప్రత్యక్ష రుజువులు, సాక్ష్యాలు. మహిళా మంత్రి రజనీ గారు, విడదల రజనీ గారు, ఆమె మీద దాడికి వెళ్ళారు టీడీపీ నాయకులు, కార్యకర్తలు. ఒక మహిళ మాజీ మంత్రి. అలాగే భూమన కరుణాకర్ రెడ్డి గారు, ఆయన టీటీడీ మాజీ చైర్మన్ గారు, ఆయన మీద దాడికి వెళ్ళారు. అసలు పరిపాలన ఇలాగే ఉంటుందా అని అడుగుతున్నా అసలు. తర్వాత అంబటి రాంబాబు గారు, అంబటి రాంబాబు గారు ఏం చేశారు? వాళ్ళు ఫ్లెక్సీలు కట్టారు ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా, సుబ్బారెడ్డి గారికి వ్యతిరేకంగా, భూమన కరుణాకర్ రెడ్డి గారికి వ్యతిరేకంగా. గౌరవ సుప్రీంకోర్టు గారు సిబిఐ సిట్టుని వేసారు, మీ అందరికీ తెలిసినట్లేదు. ఆ సిట్టు నివేదిక ఇచ్చింది, అంటే రిపోర్ట్ ఇచ్చింది, ఛార్జ్ షీట్ వేసారు. దానిలో కొన్ని ఎక్కడైనా వీళ్ళు పేర్లు ఉన్నవా అని అడుగుతున్నాను నేను. అసలు జగన్ గారి పేరు కానీ, కరుణాకర్ రెడ్డి గారి పేరు కానీ, సుబ్బారెడ్డి గారి పేరు కానీ ఉన్నవా అని అడుగుతున్నాను. అసలు మాజీ ముఖ్యమంత్రి గారికి టీటీడీ బోర్డుకు సంబంధం ఏంటి అసలు ఇది? అలాగే సంబంధం అంటగడితే చంద్రబాబు గారు కూడా ప్రతిదాన్ని కూడా అంట కట్టవలసి ఉంటుంది అసలు. మీడియాలు చాలా మీడియాలు చిత్రీకరించాయి కాబట్టి ఆ రికార్డులన్నీ కూడా పరిశీలన చేయండి. ఎవరి ముందు కర్రలు పట్టుకొని వచ్చారు, ఎవరి ముందు దాడి చేయడానికి వచ్చారు, ఎవరి ముందు బూతులు తిట్టారు, అవన్నీ పరిగణలోకి తీసుకోండి అట్లేదు. అధికారంలో ఉన్నామని కదా మీ ఇష్టం వచ్చినట్టు చెప్పడం కాదు అట్లేదు. ఒకటి రెండు గంటలు కాదు, ఐదు గంటలు ఈ కార్యక్రమాలు జరిగేవి. ఐదు గంటలు కార్యక్రమంలో కూడా పోలీసులు వచ్చి రాంబాబును రక్షించడానికి రాలేదు, ఇల్లును కూడా మరి నాశనం కాకుండా కాపాడలేదు అసలు. ఒక విధంగా ఆయన రాంబాబు గారిని అరెస్ట్ చేయడం బాధ అనిపించినా, అరెస్ట్ చేయకపోతే చంపేసి ఉండేవాళ్ళేమో, పోలీసుల దగ్గర లేకపోతే, వాళ్ళు తీసుకెళ్ళకపోతే అర్ధరాత్రి వచ్చినా చంపేసి ఉండేవాళ్ళేమో. ఆ సంఘటనలు స్పష్టంగా ఉన్నాయి. ఇప్పుడు తక్షణమే ఎమ్మెల్యే గారిని, ఎమ్మెల్యే భర్త గారిని, అక్కడ సంబంధించిన అంద అందరిని కూడా టీడీపీ నాయకులు, కార్యకర్తలు అందరి మీద కూడా హత్యాయత్నం కేసులు పెట్టాలి, తక్షణమే అరెస్ట్ చేయాలి. దీని మీద సమగ్ర విచారణ సిబిఐతో దర్యా దర్యాప్తు చేయించాలి. ఎక్కడ ఉన్నాం మనం అసలు? ఇది భారతదేశంలో ఉన్నామా, పాకిస్తాన్లో ఉన్నామా?
అలా కనిపిస్తుంది, పాకిస్తాన్లో ఉన్నట్టు కనిపిస్తుంది అసలు ఇది ఈ పరిపాలన పరిస్థితులు చూస్తుంటే. అందుకే రాష్ట్రపతి పాలన దీనికి అనివార్యం, మరి ఇంకొకటి లేదు. మీరు శ్రీ శ్రీవారి భక్తులకు, హిందువుల మనోభావాలకు దెబ్బతీశారు. వాళ్ళకి మీరు ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే కాదు, జాతి మొత్తానికి కూడా క్షమాపణ చెప్పవలసిన బాధ్యత మేముంది. వాటిని బయటకు రాకుండా ఉండడానికి డైవర్షన్ పాలిటిక్స్ అనమాట, ఏదో ఒకటి సృష్టించి ఇది బయటకు వెళ్ళకుండా ఉండడానికి కోసం డైవర్షన్ పాలిటిక్స్ మీరు చేస్తున్నారు అసలు ఇది. అంతే తప్పించి మీరు చేసింది ఏమీ లేదు అసలు దీంట్లోని. గవర్నర్ మహాశయులు కూడా రాష్ట్రపతి గారికి నివేదిక పంపించి ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు, ప్రజలు బెంగ బెదురుతో జీవిస్తున్నారు, ఇక మహిళలు అయితే ఇంకా ఇబ్బంది పడుతున్నారు. మనం చూస్తాం ఎక్కడ చూసిన మహిళలకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నావో. మా నియోజకవర్గంతో సహా సాలూరు నియోజకవర్గంలో ఎంతోమంది మహిళలకు ఉద్యోగాలు తీసేసినారు. నిన్న నిన్న కూడా ఒక పేద పాప చిన్న బడ్డీ పెట్టుకుని బ్రతుకుతుంటే ఆ బడ్డీని కూడా తొలగించారు. మహిళలను రక్షిస్తామన్న ఉప ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి గారు ఏమైపోయినారు, ఏం చేస్తున్నారు, వారి పరిపాలన ఏమిటో మహిళలు అర్థం చేసుకుంటున్నారు.